A P bar council member senior న్యాయవాది ముప్పాళ్ల సుబ్బారావు కామెంట్స్. జిల్లా డీజే కోర్టుకు మెయిల్ ద్వారా బాంబు బెదిరింపుతో పాటు ఇది ఫెయిల్ అయితే మానవ బాంబుల్ని కూడా పంపిస్తామని గుర్తు తెలియని మెయిల్లో తెలిపారు. స్థానిక జిల్లా ఎస్పీకి సమాచారం ఇచ్చి వెంటనే మెటల్ డిటెక్టర్లు, డాగ్ స్క్వాడ్ వచ్చి కోర్టు ప్రాంగణం మొత్తం పరిశీలించారు. బాంబు బెదిరింపు లేఖతో అప్రమత్తమైన తనిఖీలు చేసిన లభ్యం కాలేదు. ఇది ఒక ఫేక్ మెయిల్ గా ప్రస్తుతానికి గుర్తించారు. జిల్లా న్యాయవాదికి వచ్చిన మెయిల్ పై సైబర్ క్రైమ్ దృష్టి పెట్టి ఎక్కడి నుండి వచ్చింది అనే దానిపై పరిశీలించాల్సిన అవసరం ఉంది అని ఆకతాయి పని అయితే వారి ఆట కట్టించాలన్నారు.
ఇప్పుడు హైదరాబాద్లోను అలానే ఆంధ్రప్రదేశ్లోను ముఖ్యంగా రాజమండ్రికి కూడా మెయిల్స్ ద్వారా కోర్టుని బ్లాస్ట్ చేస్తున్నాము. ఒకవేళ ఆ టయానికి కనుక బ్లాస్ట్ అవ్వకపోతే మానవ బాంబులు కూడా సిద్ధంగా ఉన్నాయి తదుపరి చర్యకని చెప్పేసి అని ఈమెయిల్ ద్వారా వార్త రావడంతో స్థానికంగా ఉన్నటువంటి ఎస్పీ గారి సమాచారం ఇవ్వటం, అలానే మెటల్ డిటెక్టర్లు అలానే డాగ్ స్క్వాడ్తో వచ్చేసి కోర్టులన్నీ కూడా పర్యవేక్షించడం జరిగింది, పరిశీలించడం జరిగింది. అయితే ప్రస్తుతానికైతే వాళ్ళకి ఏమీ అలాంటి ఏమీ లభ్యం కాలేదని చెప్పేసి పోలీసు వాళ్ళు చెప్తూ ఉన్నారు. ఇక్కడ ఒకటి వాస్తవం, ఎవరైతే ఈమెయిల్ నుంచి న్యాయస్థానానికి పంపారో ఆ ఈమెయిల్ని సైబర్ క్రైమ్ వాళ్ళు దృష్టి కేంద్రీకరించి ఎక్కడి నుంచి వచ్చింది ఏంటని పరిశీలించవలసిన అవసరం ఒకటి ఉంది. అలా పరిశీలించి పట్టుకుంటే డెఫినెట్గా ఇటువంటి ఒకవేళ ఆకతాయి పనులు అయితే అటువంటి ఆకతాయిల యొక్క ఆటలో కట్టించడానికి దోహదపడుతుంది. రెండోది ఇంకోటి ఏంటంటే కోర్టు ప్రిమిసెస్లకి సెక్యూరిటీ పెంచాలి ఇప్పటికి కూడా. ఎందుకంటే రాత్రుల పూట తాగిన వాళ్ళు ప్రాంగణాల్లో తిరగడం, లేదా సీసీ కెమెరాలు లేకపోవడం కోర్టు ప్రాంగణంలో, అలాగనే నైటు సెక్యూరిటీ పెంచేసి నైటు క్యాంపస్ని పర్యవేక్షించేటువంటి పోలీస్ సిబ్బంది లేకపోవడం, ఇవి రాష్ట్రంలో ఉన్నటువంటి అనేక సమస్యలు. కాబట్టి ఆ దృష్టిలో కూడా న్యాయస్థానాల యొక్క సెక్యూరిటీని పెంచాలి, సీసీ కెమెరాలు ప్రాంగణాల్లో పర్ఫెక్ట్గా ఉండే విధంగా చేయాలి. అలానే రాత్రుల పూట కోర్టు ప్రాంగణాలకు మద్యం సేవించిన వ్యక్తులు రాకుండా నిరోధించడానికి చట్టపరమైనటువంటి పోలీస్ శాఖని ఏర్పాటు చేసుకొని సిబ్బందిని ఏర్పాటు చేయవలసిన అవసరం ఉంది. ఏదేమైనప్పటికి కూడాను దీన్ని చిన్న విషయంగా చూడటానికి లేదు. ఎందుకంటే పులి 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 సామెతలాగా రెండుసార్లు పులి పులి అని మూడోసారి పులి రాదులే అని ఊరుకుంటే ప్రమాదాలు దాపురిస్తాయి. కాబట్టి ఇటువంటి వాటిని ఎవరు పంపుతున్నారు, ఎవరు చేస్తున్నారు అనే దాని మీద దృష్టి కేంద్రీకరించాలి. ముఖ్యంగా సైబర్ క్రైమ్స్ యొక్క పాత్ర, సైబర్ పోలీసు యొక్క పాత్ర దీంట్లో క్రియాశీలకంగా ఉంది.
సార్, బార్ అసోసియేషన్ ఎన్నికలు జరుగుతున్న నేపథ్యంలో ఈ ఇటువంటి బెదిరింపులు రావటం వల్ల ఏమన్నా అనుమానాలు ఉన్నాయి?
ఆల్రెడీ బార్ కౌన్సిల్ ఎలక్షన్స్ పదమూడో తారీఖు అయిపోయినాయి. ఇప్పుడు అమరావతిలో హైకోర్టులో కౌంటింగ్ జరుగుతుంది సోమవారం నుంచి. కాబట్టి దానికి దీనికి పెద్ద సంబంధం ఉందని చెప్పేసి అనుకోవాల్సిన అవసరం లేదు. ఆల్రెడీ గతంలో కూడా ఇక్కడ మాకున్న సమాచారం ప్రకారం గతంలో కూడా మెయిల్స్ వచ్చినాయి, పట్టించుకోలేదు. ఇప్పుడు కొద్దిగా విస్తృతంగా, విశాలంగా, పెద్దది అంశాలతో కూడి ఉంటే మెయిల్ పంపారు. మెయిల్ పంపారు కాబట్టి ఇమీడియట్గా ఎస్పీ గారికి కమ్యూనికేట్ చేయడం, వాళ్ళు వచ్చి పర్యవేక్షించడం జరిగింది. ఏదేమైనప్పుడు కూడాను ఇటువంటి ఆకతాయిలా లేకుంటే నిజంగా జరిగిందనే దాని మీద ఇన్వెస్టిగేషన్ ప్రాపర్గా చేయవలసిన బాధ్యత చాలా స్పష్టంగా ఉంది. ఎందుకంటే జ్యుడిషియరీ మీదే దృష్టి కేంద్రీకరిస్తే ఇది సమాజానికి, ప్రజాస్వామ్యానికి, ప్రజలకి భయంకరమైన దృశ్యాలుగా మిగులుతాయి.
సరే, ఫేక్ ఈమెయిల్.
ప్రస్తుతానికైతే పోలీసు వారు చెప్పేదాని ప్రకారం ఇది ఫేక్ ఈమెయిల్ అని చెప్తూ ఉన్నారు.